హలో, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఆల్మోస్ట్ 3 మంత్స్ అయింది నేను మీ అందరితో మాట్లాడక. లిటరలీ లాస్ట్ 3 మంత్స్ ఎలా గడిచాయంటే, లిటరలీ నేను చాలా ఫేస్ చేశాను. యూఎస్ వచ్చిన కొత్తలో కూడా నేను అంత ఫేస్ చేయలేదేమో. ఈ లాస్ట్ 3 మంత్స్ మెంటల్గా కానీ, హెల్త్ రిలేటెడ్లో కానీ, అకామిడేషన్ రిలేటెడ్లో కానీ చాలా అంటే చాలా ఫేస్ చేశాను. సో నేను నా నెక్స్ట్ బ్లాగ్స్ షూట్ చేసే ముందు నేను అసలు లాస్ట్ 3 మంత్స్ ఏమైంది, నేను ఎందుకు బ్లాగ్స్ తీయలేదు అని నేను మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నా ఎక్స్పీరియన్స్. సో యాక్చువల్లీ ఇప్పుడు లంచ్ టైం అవుతుంది. సో లంచ్ ఇంకా కుక్ చేయలేదు. లంచ్ కుక్ చేస్తూ నేను నా లాస్ట్ 3 మంత్స్ అసలు ఏం జరిగింది, నేను ఎందుకు బ్లాగ్ షూట్ చేయలేదు అనేది నేను మీకు చెప్పబోతున్నాను. And yeah, once again welcome to my channel Ramani's journal.
Yeah, actually last 3 మంత్స్లో నాకైతే అకామిడేషన్ రిలేటెడ్గా చాలా ఇష్యూస్ వచ్చాయి. అండ్ నేను దానివల్ల చాలా మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ చాలా స్ట్రెస్గా అనిపించింది. అండ్ ఇంకా అందులోనూ నేను టెక్సాస్కి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ నా కాలేజ్ స్టార్ట్ అయింది, అసైన్మెంట్స్ అయ్యాయి. సో ఈ లాస్ట్ 3 మంత్స్లో అసలు నాకు టైం తెలియలేదు. వీడియో షూట్ చేద్దామన్నా కూడా నాకున్న మెంటల్ ప్రెషర్కి కానీ అకామిడేషన్ రిలేటెడ్ సార్ట్ అవుటే కాలేదు. సో చాలా జరిగాయి అన్నమాట. యాక్చువల్లీ ఏమైందంటే జూలైలో ఆగస్ట్ 1కి నా లీజ్ అయిపో వస్తుంది. సో జూలై మంత్ మొత్తం నేను వెతుకుతూనే ఉండే ఇల్లు కోసమని, బట్ నాకు ఇంకా అప్పటికి దొరకలేదు. లాస్ట్ 1 వీక్ ముందు నాకు ఒక ఇల్లు దొరికింది. బట్ అనుకోకుండా రేపు లీజ్ అయిపోతుంది అనగా ఈరోజు ఆ ఇంటికి లగేజ్ పెడదామని వెళ్ళేసరికి ఆ ఇంటి వెదర్ అంతగా బాగాలేదు. సో అందుకోసమని నేను సడన్గా ఆ ఇల్లు డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా లిటరల్గా ఆ నెక్స్ట్ డే చూసుకుంటే లీజ్ అయిపోతుంది. నాకు అసలు ఇల్లు దొరకలేదు, ఏం చేయాలో అర్థమే కాలేదు. లిటరల్లీ ఇండియాలో ఉంటే ఇల్లు అని ఉండేదేమో. ఇక్కడ స్టూడెంట్స్ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే, లీజ్ అయిపోయిందంటే నెక్స్ట్ డే అకామిడేషన్ దొరకకపోతే రోడ్డు మీద అన్న ఫీల్ వచ్చింది నాకైతే. ఫస్ట్ టైం నేను రోడ్డు మీద ఉన్నానా అన్న ఫీల్ వచ్చింది. అట్లీస్ట్ ఇండియాలో ఉన్న ఇల్లు ఉండేదేమో. అందరూ అనుకుంటారు ఇండియాలో వాళ్ళు లీజ్ అయిపోతే ఏముంది ఇంకొకటి తీసుకోవచ్చు అనుకుంటారు. కానీ ఇక్కడ లీజ్ అప్రూవల్ కావడం కానీ అంత ఈజీ అయితే కాదు. స్టూడెంట్స్కి అయితే లీజ్ ఇవ్వాలంటే ఇంకా చాలా మంది చాలా ఆలోచిస్తారు, ఎలా ఉంటారు అసలు, ఎట్లా పే చేస్తారు మనీ అది ఇది అని చాలా అంటే చాలా ఆలోచిస్తారు. బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చాలా చేస్తారు లీజ్ ఇవ్వాలి అన్నా కూడా. ఓకే మీరు లీజ్ తీసుకోవచ్చు కానీ అన్నా కూడా లీజ్ తీసుకోవాలనుకుంటే నాకు మెంబర్స్ కావాలి. నేనున్న సిచ్యువేషన్కి నాకు మెంబర్స్ కూడా లేరు కొత్త వాళ్ళతో లీజ్ తీసుకుందాం అన్నా కూడా. సో ఇక అలా ఆగస్టు 1కి వెళ్ళాల్సిన ఇల్లు కూడా క్యాన్సిల్ అయింది. అండ్ ఇంకా నేను మా ఫ్రెండ్స్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దాంట్లో టెంపరీగా ఉన్నాను. ఇంకా వాళ్ళ ఇంట్లో టెంపరీగా ఉన్నప్పుడు బాగానే ఉన్నాను. బట్ ఎంతున్నా అది టెంపరీ అన్న ఫీలే ఉంటుంది కదా. ఇంకా 1 మంత్లో వెళ్ళాలి కదా, వెతుక్కోవాలి ఇల్లు అన్న మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉండే. సో ఇక అలా ఇల్లు వెతుక్కొని ఎట్ లాస్ట్ సెప్టెంబర్ 1కి ఒక ఇంటికి మూవ్ అయ్యాను. బట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఆ ఇల్లు వెంటిలేషన్ కానీ అసలు ఏది బాగాలేదు. అండ్ ఆ పీపుల్ బాగానే ఉన్నారు కానీ కొన్ని నాకెందుకు ఆ వెదర్ అసలు నాకు చాలా సఫోకేటింగ్గా అనిపించింది. నైట్స్ నిద్ర లేకపోవడం and health related things issues రావడం. అండ్ నాకు మధ్యలో 1 వీక్ థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల. అండ్ ఫీవర్ వచ్చింది. అసలు చాలా అంటే చాలా జరిగాయి. అండ్ ఇక అలా సెప్టెంబర్ 1కి ఒక ఇంటికి మూవ్ అయితే అది బాగాలేక మళ్ళీ దాని తర్వాత మళ్ళీ నేను ఇంకొక ఇల్లు చూసి అది సార్ట్ అవుట్ అయ్యి లాస్ట్ వీకే నేను ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యాను. సో ఇంకా ఇందులోనూ నా కాలేజ్ స్టార్ట్ అయింది అండ్ నా క్లాసెస్ ఉన్నాయి. సో ఎవ్రీ ట్యూస్డే నాకు క్లాస్ ఉండే, ఇంకా దాని అసైన్మెంట్స్ అని చాలా అంటే చాలా జరిగాయి అసలు. సో లాస్ట్ 3 మంత్స్ ఇలా అయితే జరిగింది. అకామిడేషన్ రిలేటెడ్ నేను చాలా ఫేస్ చేశాను. అంటే నాకు ఈ 3 మంత్స్లో అయితే ఒకటి అనిపించింది, ఎంత మన ఫ్రెండ్స్ అయినా కూడా కొన్ని పాయింట్స్లో మన అన్న వర్డ్ వర్డ్ దాకానే ఉండిపోతుంది అని అనిపించింది. నా ఫ్రెండ్స్ అయితే నాతో బాగానే ఉన్నారు, కానీ నేను వాళ్ళనైతే తప్పు పట్టలేను. అది వాళ్ళ ఓనర్ ఫాల్ట్. వాళ్ళ ఓనర్ 4 పీపుల్ కన్నా మించి ఉండనివ్వదు అన్న పాయింట్ ఉండే, లేకపోతే నేను మా ఫ్రెండ్స్ తోటే ఉండేదాన్నేమో. నేనైతే లిటరల్లీ నా ఫ్రెండ్స్ని చాలా మిస్ అవుతున్నాను ఈ ఒక్క పాయింట్లో. సో అలా జరిగింది అనమాట లాస్ట్ 3 మంత్స్. సో ఇవాళ వచ్చేసి నా కాలేజ్ డే, నాకు ఇవాళ కాలేజ్ ఉంది. సో ఇక వెంట వెంట లంచ్ ప్రిపేర్ చేసి తినేసి కాలేజ్ స్టార్ట్ అవ్వాలి. అండ్ ఇవాళ వచ్చేసి నా class statistical programming, evening 6 to 8 class ఉంది. సో ఇక కుక్ చేసి వెళ్ళాలి. ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్స్ చెప్తే అసలు అంటే ఏముంది ఇందులో అనుకుంటారు, బట్ ఫేస్ చేసి మాకే తెలుసు. I hope అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటా నేను ఎంత మెంటల్గా ఫీల్ అయ్యాను అనేది. స్టూడెంట్ లైఫ్లో ఉన్న వాళ్ళకైతే తప్పకుండా అర్థమవుతుంది. అందుకే నేను ఈ 3 మంత్స్ అసలు వ్లాగ్స్ చేయలేదు. బట్ ఇక్కడ నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. నేను యాక్చువల్లీ చాలా అంటే చాలా కంటెంట్ అనుకున్నాను పోస్ట్ చేయడానికి, చాలా టాపిక్స్ ఉన్నాయి వీడియో షూట్ చేయడానికి కూడా, జాబ్ రిలేటెడ్ కానీ, కోర్స్ రిలేటెడ్ కానీ, అండ్ లైఫ్ ప్రోగ్రెసింగ్ రిలేటెడ్ కానీ చాలా అనుకున్నాను. ఇక వన్ బై వన్ మెల్లిగా అన్ని సార్ట్ అవుట్ చేస్తూ ప్లాన్ చేస్తాను.
సో యా, లంచ్ అయితే రెడీ అయ్యింది. టమాటా చారు, బెండకాయ ఫ్రై అండ్ ఇందులో రైస్. యా, ఇప్పుడే రెడీ అయ్యి కాలేజ్కి అయితే వెళ్తున్నాను. సో నా కోసం నా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. సో వాళ్ళతో కలిసి నేను కాలేజ్కి వెళ్తున్నాను. సో యా, కాలేజ్కి అయితే వచ్చేసాం. కలర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, మళ్ళీ మళ్ళీగా వస్తున్నాయి కలర్స్. లిటరల్లీ ఇండియాలో ఫాల్ ఏమో తెలియదు కానీ యూఎస్లో మాత్రం ఫాల్ కలర్స్ చాలా బాగుంటాయి. వాళ్ళే నా ఫ్రెండ్స్. సో మేము క్లాస్కి పోకుండా అటు ఇటు తిరిగి తిరిగి లాస్ట్ క్లాస్కి వెళ్దాం అనమాట.
Now, let me guys here show you how we're gonna do it. The way guys here that I prepare for you guys, to thinking about this assignment is
so finally మా క్లాస్ అయితే అయిపోయింది అండ్ నేనైతే ఇంటికి వెళ్తున్నాను. And thanks for watching my videos. Will meet in the next video. Thank you, bye.